ప్రకృతితో సహా పరిస్థితులన్నీ పత్తి రైతులకు ప్రతికూలంగా మారాయి. అకాల వర్షాలతో పంట దిగుబడి తగ్గి దిగాలుగా ఉన్న రైతులకు పంట అమ్ముకుందామంటే సీసీఐ విధిస్తున్న నిబంధనలు మరింత కుంగదీస్తున్నాయి. సీసీఐ వైఖరితో పత్తి రైతులు తమ పంటను జిన్నింగ్ మిల్లులు, ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోవాల్సి వస్తోంది. అధికారులు స్పందించి తేమ శాతాన్ని 12 నుంచి 15కు పెంచకుంటే పరిస్థితి మరింత దిగజారుతుందని రైతులు కలత చెందుతున్నారు.
గతేడాది మిరప పంట వేసి నష్టపోయిన అన్నదాతలు ఈసారి ఎన్నో ఆశలతో పత్తి సాగు చేశారు. సెప్టెంబర్, అక్టోబర్లోని అకాల వర్షాలు పత్తి రైతుల దిగుబడి ఆశల్ని చిదిమేశాయి. చేలల్లో నీరు చేరడంతో వేరు సంబంధిత తెగుళ్లు విజృంభించాయి. ఫలితంగా ఎకరానికి 8 క్వింటాళ్ల నుంచి 12 క్వింటాళ్ల వరకు రావాల్సిన దిగుబడి 4-5 క్వింటాళ్లకే పరిమితమవడం రైతుల్ని కుంగదీసింది. పత్తికి కేంద్రం క్వింటాకు 7,521 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. పంటలో తేమ శాతం 8 నుంచి 12% లోపు ఉంటేనే మద్దతు ధర ఇస్తామని తెలిపింది. తేమ పరంగా, పింజ పొడవు పరంగా కాస్త అటు ఇటు అయితే ధర తగ్గించేస్తున్నారు.
ఇప్పుడు మాయిశ్చరైజర్ 12 పెట్టారు తేమ శాతం. ఇప్పుడున్న కాలంలో తేమ శాతం 12 ఉండటం అనేది జరిగే ప్రశ్నే లేదు. ఏదంటే నిమ్ముందనుకోండి, కింటానికి ఇంత తీసేసి కొనండి, అంతేగాని ఆ రేటు ఒక రేటు పెట్టి ఆ రేటుకి ఇదైతేనే కొంటామంటా అని బాకండి. రిటర్న్ పంపించే పూచి మాత్రం చేయబాకండి. ఆయన దయ ఉంచి ఏంది రైతు వారికి మేము ఎగ్దబ్బి చేసుకునేది ఒక్కటే. పత్తి బోరం పగలగొట్టి చూడండి, దాంట్లో కాయ కానీ చెత్త కానీ ఉంటే కొనొద్దు, బాగుంటేనే కొనండి.
పత్తి టాటర్లో తొక్కించుకొని తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చాక రిసిప్ట్ అంటున్నారు. ఇక్కడి నుంచి వచ్చే బాడిగ పోవాలి. 15, 16, 18% వచ్చింది. దాన్ని రిసిప్ట్ అంటున్నారు. దానికి మళ్ళీ మా ఖర్చు ఎక్స్ట్రా పడుతుంది. లేదు ఇళ్ళకాడికే వచ్చి చెకింగ్ చేసి తెచ్చుకోమంటే తెచ్చుకుంటాం, లేకపోతే ఇక్కడే ఉండిపోద్ది, లేకపోతే మిల్లర్లకు అమ్ముకుంటాం. ఇక్కడ వచ్చి మళ్ళీ 5-6 వేలు మాకు బాడిగ ఖర్చు అందా పడుతుంది. సీసీఐ పెట్టి మమ్మల్ని గుల చేయడం అవుతుంది, కానీ మాకే మిగిలిచ్చింది ఏం లేదు.
మేము మందులు తాగే పరిస్థితి వచ్చింది. ఏడకొస్తేనేమో 11-12% కావాలంటున్నారు. ఏడకొస్తే 13, 14, 15 వస్తున్నాయి. ఎవరు తీసుకునేవాళ్ళు లేరు. మా పరిస్థితులు ఏందో అర్థం కావట్లేదు. ఏదైనా 7,000 రూపాయలైనా 7,500 అయినా ఇక్కడ కొంటే ధర్మంగా ఉంటుందండి. మాకు రేట్ ఎంత అనేది కాదు, ముందు వచ్చిన బళ్ళు వెనక్కి పోకుండా కొనాలి. కింటానికి 50-100 తగ్గించినా మా బాధ లేదు. కానీ కూలీళ్ళకి ఇప్పుడు ట్రక్కు బాసుకొస్తే కింటానికి 300 ఖర్చు వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తే 300 ఖర్చు. అది ఏం చేయాలి? రోడ్డు మీద బారపోయాలా?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో గుంటూరు, పేరేచర్ల, గణపవరం, సత్తెనపల్లి ఇలా పలుచోట్ల సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. సీసీఐ కేంద్రాల వద్ద విక్రయిస్తే కనీస మద్దతు ధర వస్తుందనే ఆశతో రైతులు దూర ప్రాంతాల నుంచి వ్యయప్రయాసల కోర్చి పంట తీసుకొస్తున్నారు. సీసీఐ కేంద్రాల వద్ద తేమ శాతం 12కు కొంచెం పెరిగినా ససేమిరా అనడంతో తిరిగి పంటను తీసుకెళ్లలేక మద్దతు ధర కంటే తక్కువకే మిల్లులకు విక్రయిస్తున్నారు. చాలా చోట్ల జిన్నింగ్ మిల్లుల వద్దే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. సీసీఐ కొర్రీలతో రైతులు జిన్నింగ్ మిల్లుల వద్ద కాంటా పెడుతున్నారు. సీసీఐ అధికారులు జిన్నింగ్ మిల్లుల యజమానులతో కుమ్మక్కై పత్తిని కొనుగోలు చేయకుండా తేమ శాతం పేరుతో తిరస్కరిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు.
నేను 15 ఎకరాలు కౌలుకు తీసుకునేసానండి. ఎకరానికి వచ్చేసి 50,000 అయింది. ఇక్కడికి తీసుకొస్తే పత్తి కొనట్లేదు, వెనక్కి తీసుకెళ్ళిపోమంటున్నారు. మార్చరీ తీసేసి కింటానికి 5 కేజీల 3 కేజీల అని లెస్ పెట్టేసి కొనవలసిందిగా కోరుతున్నాం. ఇంటి దగ్గర 53, 52, 5,000 అలా అడుగుతున్నారండి.
రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రైతులు యార్డులకు రాకూడదు అనే ఉద్దేశంతో బయర్లు ఇబ్బంది పెట్టి వచ్చిన బళ్ళు తేమ శాతం ఎక్కువ ఉందని, కాయ తగులుతుందని ఎక్కువ రిటర్న్ పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. గత్యంతరం లేక మళ్ళీ అదే పత్తిని మళ్ళీ అదే మిల్లులో బోకర్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చి ఓ పక్క సీసీఐ కొంటున్నారు, ఓ పక్క మళ్ళీ అదే మిల్లులో పత్తి వ్యాపారం చేస్తున్నారు. దిగుమతి కాని బళ్ళు మళ్ళీ అదే బళ్ళుకి మళ్ళీ 6300కు 6400కు మళ్ళీ వాళ్ళే కొనుగోలు చేసి ఇలా మిల్లోళ్ళు సీసీ వాళ్ళు కుమ్మక్కయ్యి వ్యాపారం చేసి రైతులను దారుణంగా మోసం చేసే పరిస్థితి వచ్చింది. ఇలాగైతే రైతులు తీవ్రంగా నష్టపోతారు.
సీసీఐ కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల ఆందోళనల విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర జౌళి శాఖ మంత్రి Giriraj Singh, CCI chief managing director గుప్తాతో ఫోన్లో మాట్లాడారు. పత్తి కొనుగోళ్లపై గుంటూరు సీసీఐ అధికారులు ఉద్దేశపూర్వకంగా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారని వారి దృష్టికి తీసుకెళ్లారు. ఆందోళన చెందాల్సిన పనిలేదని, రైతుల వద్ద పత్తి ఉన్నంత వరకు కొనుగోళ్లు చేస్తామని విజయవాడ ప్రాంతీయ సంయుక్త మార్కెటింగ్ సంచాలకులు శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మద్దతు ధర పొందాలంటే నాణ్యతా ప్రమాణాలు పాటించాలన్నారు.
ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరకు స్పెసిఫికేషన్స్ ఇస్తారండి. ప్యాడీ కానీ, కాటన్ కానీ, మెయిజ్ కానీ ప్రతిదానికి కూడా నాణ్యతా ప్రమాణాలు ఉంటాయి. ఆ నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగానే రేట్ ఫిక్స్ అప్ అవుద్ది కాబట్టి రైతులు తొందరపడాల్సిన అవసరం లేదు. 2 రోజులు ఆరబెట్టుకుంటే ఆ తేమ ఉన్న తేమ అంతా కూడా ఆరిపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న మెలకువలు తీసుకుంటే రైతులకు మంచి ధర వచ్చే అవకాశం ఉంది. రైతుల వద్ద పత్తి ఉన్నంత వరకు కూడా కొనుగోలు కేంద్రాలు పనిచేస్తూ ఉంటాయి. రైతులు గమనించండి, ఆదుర్ద పడాల్సిన అవసరం లేదు.
పత్తి రైతులు తమ పంటను అమ్ముకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సీసీఐ కేంద్రాల్లో మాయిశ్చర్ అనేది 12% పెట్టడంతో ఈ చలికాలం కావడం వల్ల కూడా పత్తి 12% కంటే ఎక్కువ వస్తుందని, దీంతో సీసీఐ అధికారులు తమ పత్తిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపించట్లేదని, దీంతో తిరిగి ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొందని, అయితే ఈ తమ అప్పుల భారం తీరాలన్నా లేదా మేము మళ్ళీ పంట సాగు చేయాలన్నా ఈ పంటను కొనుగోలు చేస్తేనే మాకు ఆధారం అని చెప్పి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాయిశ్చర్ శాతాన్ని పెంచి తమ పత్తి కొనుగోలు చేయాలని చెప్పి వాళ్ళంతా కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.